Finally Kingdom cinema చూశానండి. విజయ్ దేవరకొండ నటించిన సినిమా, డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి. మరి విజయ్ దేవరకొండకి ఎప్పటి నుంచో ఒక హిట్ లేదు. I mean అంటే ఇది ఖచ్చితంగా పెద్ద కేజీఎఫ్ రేంజ్ హిట్ ఇస్తుందని అన్నట్టుగా ఒక టాక్ వచ్చింది. వాళ్ళు కూడా అంతే కాన్ఫిడెంట్గా చెప్పారు. తర్వాత మరి ట్రైలర్ చూస్తే మనకు నిజంగా అంత ప్రామిసింగ్ అనిపించింది. ఒక హాలీవుడ్ గ్యాంగ్స్టర్ మూవీస్ సినిమా లాగా ఉండబోతుందేమో అనుకున్నాను నేనైతే. కట్ చేస్తే ఎట్లా అనిపించిందంటే డైరెక్టర్ బాగానే కథనం మీద దృష్టి పెట్టింది, క్యారెక్టరైజేషన్ బాగానే చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ కథ పూర్తి ఆర్గానిక్గా ఉందా, కొత్తదనం ఉందా లేదా అనేది చూసుకోవడంలో కానీ, అలాగే డ్రామా పండుతుందా లేదా, క్యారెక్టర్ల మధ్య పెట్టిన సంబంధాల్లో వీళ్ళు చేస్తున్న దానికి అది ప్రేక్షకుడు ఫీల్ అవుతున్నాడా, అనుభూతి చెందుతున్నాడా లేదా అనేది చెక్ చేసుకోవటం మర్చిపోయినట్టు అనిపించింది నాకు. ఇక్కడ అన్నాదమ్ముల సెంటిమెంట్ ఉంటుంది, తల్లి కొడుకు సెంటిమెంట్ ఉంటుంది, ఉన్నా కూడా మనం దేంతో కూడా ఐడెంటిఫై అవ్వలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ప్రేక్షకుడిగా మనం అన్నీ జరుగుతున్నాయి చూసుకుంటూ పోతాం. కానీ విజయ దేవరకొండ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అనమాట. డిఫరెంట్ షేడ్స్, 2-3 షేడ్స్ ఉంటాయి. ఫస్ట్లో ఒక కానిస్టేబుల్ తన ముందు అన్యాయం జరుగుతుంటే సహించలేని తత్వం, ఎంతలా తన పై అధికారులను కూడా కొట్టగలిగినటువంటి తెగువ ఉంటుంది. కాకపోతే కన్విన్సింగ్ అనిపించదు. I mean ఒక కానిస్టేబుల్ ఒక పెద్ద ఆఫీసర్ని కొట్టాలంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొట్టి నిలబడాలంటే కదా అది ఇంపాసిబుల్ అనమాట. అది అంత బాసిజం ఉంటుంది అక్కడ, ఈగో ఇష్యూస్ ఉంటాయి, ప్రాక్టికల్గా అయితే చంపేస్తారు కూడా, అంత దారుణమైన పరిస్థితి ఉంటుంది. అయితే ఒక పెద్ద మిషన్ ఇంపాసిబుల్ లాంటి ఒక పెద్ద టాస్క్కి ఇతన్ని స్పైగా ఎంపిక చేసిన విధానం అది జస్టిఫైయింగ్ అనిపించలేదు నాకు. తర్వాత హీరోయిన్ ఎందుకు పెట్టారో అర్థం కాదు. ఎన్ని లోపాలు ఉన్నా కూడా ఆ యాక్షన్ ఇది విజయ్ దేవరకొండ సినిమాని నిలబెట్టింది తన యాక్టింగ్తో. దర్శకుడు కూడా ఇందులో తన వంతు సిన్సియర్గానే ట్రై చేసినప్పటికీ జెర్సీలో మాదిరి నాని అతని యాక్టింగ్ ఎంత, మరి కాంట్రిబ్యూషన్ ఎంత ఇది ఉందనేది ఇక్కడ మనకి అర్థమైంది. ఆ ఎమోషనల్గా అతను కనెక్ట్ చేయటంలో కథని నాని అద్భుతంగా చేసింది. కానీ ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటాయి క్యారెక్టర్లు, అన్న కోసం తమ్ముడు, తమ్ముడు కోసం అన్నట్టుగా. మరి తమ్ముడేమో ఊరికే 18 సంవత్సరాల నుంచి క్రితం ఇంటికి విడిచి వెళ్ళిపోయిన అన్నం తీసుకురావడం కోసం ఒక పోలీస్ ఆఫీసరు ఏరేస్తాడు. అదొక పెద్ద టాస్క్. అది ఇంటర్నేషనల్ మాఫియా ఇదిని పట్టుకోవాలి. దానికి ఒక కానిస్టేబుల్ ఎక్కడో హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ఒక సాధారణ కానిస్టేబుల్ అయినటువంటి మన హీరో గారు ఎంపిక చేసిన విధానం కొద్దిగా కొద్దిగా సినిమాటిక్ లిబర్టీ టూ మచ్గా తీసుకున్నట్టుగా అనిపించింది. దానికి క్యారెక్టరైజేషన్ కరెక్ట్గా చేయలేదు.
కన్విన్సింగ్ అనిపించాలి కదా. ఒక ఆర్మీ ఆఫీసర్కి పెట్టుంటే బాగుండేదిగా, లేదంటే ఒక పెద్ద టీం, పెద్ద ఐపీఎస్ యంగ్ పోలీస్ ఆఫీసర్ లాగా పెట్టుంటే బాగుండేదిగా అనిపించింది నాకు. నా వరకు నాకు హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే బచ్చన్ సినిమాలో చేసినంతకుముందు, మరి ఇక్కడ తను కూడా మరి హీరోయిన్ పెట్టినప్పుడు హీరో యాక్షన్ అయినప్పుడు అసలే ఫైటింగ్లు చేసి అవి చేసి అలసిపోయి ఉంటాడు పాపం. కాస్త నాలుగు మంచి మాటలు చెప్పి నేనున్నారా, మనకు మంచి జీవితం ఉంది అన్నట్టుగా చెప్పి ఒక ప్రేమ కథ పెడితే బాగుండేది అనిపించింది. అలా కాకుండా ఒక డాక్టర్ క్యారెక్టరైజేషన్ పెట్టారు, కానీ అది చాలా ప్రాక్టికల్గా ఎక్కడ ఏమీ ఒక ఫీల్ లేదనమాట. క్యారెక్టర్లన్నీ క్లారిటీతో ఉన్నాయి, కానీ ప్రేక్షకులుగా మనం చూస్తుంటాం తప్ప అనుభూతి చెందే విధంగా డ్రామాని పండించలేదు. అది డ్రాబ్యాక్ అనిపించింది నాకు. ఇక టెక్నికల్ అంటే కెమెరా వర్క్ మాత్రం నిజంగా మెచ్చుకోవాలి. విజయ్ దేవరకొండ తర్వాత ఈ సినిమాకి రెండో బలం అనిపించింది నాకైతే డిఓపి వర్క్. అద్భుతంగా ఆ సన్నివేశాలకు తగ్గ ఎమోషన్ని ఆ లైటింగ్తో కానీ అది కానీ అద్భుతంగా చేశారు. అలాగే స్టంట్స్ కానీ లేదంటే ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్లో కృషి, ఆ కష్టం అంతా కనపడింది. దానికి తగ్గట్టుగా టైట్ స్క్రీన్ ప్లే ఉండి ఎలివేషన్ అంటే ఇప్పుడు శిల్పం అంటాం, కథాశిల్పం అంటాం. రాజమౌళి సినిమాలు, యాక్షన్ సినిమాలు చూడనట్టుంటాయి, ఎంత హై రేంజ్ ఇది ఉన్నా కూడా సెంటిమెంట్ నడిపిస్తుంది. కేజీఎఫ్లో కూడా హీరో అంత యాక్షన్ ఇది అంత చేసుకుంటూ పోతే పార్ట్ 1 పార్ట్ 2ని అతన్ని ఇండైరెక్ట్గా నడిపించింది ఏంటి? చిన్నప్పుడే అతని తల్లి క్యాన్సర్తో చనిపోదు, కానీ తల్లి మరణాన్ని తట్టుకోలేక అల్లకల్లోలం అయిపోతాడు పిల్లగాడు హీరో. తర్వాత ఒక అనాథగా ఒక మాఫియా చేతుల్లో చావు బతుకులతో అతనే ఒక పెద్ద ఇదిగా ఎదుగుతాడు. అయితే కొన్ని దశల్లో చాలా స్వార్థంగా ఆలోచించినప్పుడు వాళ్ళ అమ్మ తన ఆత్మ రూపంలో వచ్చి అట్లా కాదురా బిడ్డ ఇట్లా అని చెప్తున్నప్పుడు అతను తల్లి కోసం మారే విధానం మనం కనెక్ట్ అయిపోతాం. అది మిస్ అయింది ఇక్కడ. అన్న కోసం తమ్ముడు వెళ్తారు, విజయ్ దేవరకొండ ప్రాణాలకు తెగించి వెళ్తారు, చచ్చిపోతారో బతుకుడు తెలియదు, చావు బతుకుని చావుని లెక్క చేయకుండా వెళ్ళిపోతారు. బాగానే ఉంటుంది, పోరాడతారు, బాగానే ఉంటాయి, కానీ ఎక్కడా మనకి ఇది అనిపించదు. అదే డ్రాబ్యాక్ అనిపించింది. తర్వాత యాక్షన్లో విలనిజం చాలా స్ట్రాంగ్గా క్లియర్గా ఉండాలి. ఇక్కడ విజయ్ దేవరకొండను అడ్డుకునే ఒక పవర్ఫుల్ ఫోర్స్ నెగిటివ్ ఇదిలో అక్కడ మాఫియా గ్యాంగ్ తప్పితే డి అంటే డి అన్నట్టుగా విలనిజం లేకపోవడం నేను ఉంటుంది అనుకున్నా, అది లేదు. ఒక పోలీస్ ఆఫీసర్ వెనక నుంచి తన స్వార్థం కోసం నడిపిస్తూ ఉంటాడు ఒక కానిస్టేబుల్ని. అక్కడే మనకు కొద్దిగా అరే ఇదేంటి ఇంత సరిపోలేదు కదా, హీరో క్యారెక్టరైజేషన్ ఇంకా బాగా ఒక ఆర్మీ ఆఫీసర్ లెక్క ఉంటే బాగుండేది అనిపించింది నాకైతే. ఇక ఫస్ట్ హాఫ్ అట్లా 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 అయిపోతూనే ఉంటుంది. సెకండ్ హాఫ్లో అన్నా ఏదన్నా మంచి ఇది వస్తుందేమో, ఒక పవర్ఫుల్ ఇదిని ఢీ కొడతారేమో అని అనిపించింది. కానీ అని ఎదురు చూస్తుంటే అదే మాఫియా ఇదిలో ఆ మురుగన్ అనే వాళ్ళ అబ్బాయి వాడు చేసే చేష్టలో యాక్టింగ్ బాగా చేశాడు. మలయాళం హీరో అంట వెంకటేష్ పేరు, ప్రెస్ మీట్లో చూసా. బాగానే చేసిందిలే. కానీ ఆ క్యారెక్టరైజేషన్ చివరికి అక్కడ వాళ్ళ ఫాదర్ని ఇతనే చంపేస్తాడు కథపరంగా. చంపిన తర్వాత మురుగన్ని అక్కడ అందరినీ రమ్మంటాడు, ఆ దివిలో ఉండే ఆ తెగని. మన కథ ఫస్ట్లోనే చూపిస్తారు, ఏదో బ్రిటిషర్స్ పైన వాళ్ళంతా పోరాటంలో బ్రిటిషర్లు దారుణంగా వీళ్ళని చంపేస్తే వాళ్ళకి ఎదురొడ్డి ఒక నాయకుడు పోరాడితే ఒక తెగ వాళ్ళని రక్షించుకునే ఇదిలో భాగంగా శ్రీలంక వెళ్ళిపోయినట్టుగా చూపిస్తారు. ఆ తర్వాత మళ్ళీ 70 ఏళ్ళ తర్వాత అని కథ స్టార్ట్ అవుతుంది. అప్పుడు వాళ్ళ నాయకుడు చనిపోతారు విజయ్ దేవరకొండ. మళ్ళీ మళ్ళీ ఇంకో నాయకుడి కోసం వాళ్ళు ఎదురు చూస్తారన్నమాట, చూస్తుంటారు. ఆ తెగ అక్కడే ఉంటుంది. ఆ తెగ ఇంకొక గురువులాగా ఒక ఆయన ఉంటాడు. ఈ మధ్య ఇది ఎక్కువైపోయింది. అప్పుడే దేవర గుర్తొస్తుంది మనకి, అప్పుడే మనకి ఒక రూపంలో ఆయన గుర్తొస్తుంది, మనకి ఛత్రపతి గుర్తొస్తుంది. ఇట్లా ఇదనమాట. మిషన్ ఇంపాసిబుల్ సినిమా కూడా గుర్తొచ్చింది నాకైతే. అంత పెద్ద మిషన్ అప్పచెప్పినప్పుడు అంతర్జాతీయ మాఫియా దాని మూలాలు తెలుసుకొని వాళ్ళని కొట్టాలి. కొట్టడానికి ఒక్కడిని పంపిస్తే సరిపోద్దా? ఒక టీం నన్నా పంపిస్తే బాగుండేది కదా. దూకుడు సినిమాలో మహేష్ బాబు లాగా, మహేష్ బాబు ఒక టీం లాగా వెళ్తారు. పక్కన కనీసం అక్కడ ఆ క్యారెక్టర్లో ఇంకొక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, అతను వెన్నెల కిషోర్ రూపంలో. ఇక్కడ అది కూడా లేదు. ఎక్కడ చిన్న వినోదం లేకపోవడం కూడా కథపరంగా ఉండాలిగా అక్కడక్కడన్నా కాస్త. అది కూడా నాకు పెద్ద లోపం అనిపించింది. ఈ లోపాలు ఉన్నా కూడా సినిమా నిలబెట్టింది ఏంటంటే విజయ్ దేవరకొండ పర్ఫార్మెన్స్, దర్శకుడు తనకు చేయగలిగినంత కథని ఒకే ట్రాక్లో నడిపించగలగటం, క్యారెక్టర్లో యాక్ట్ చేశారు, అద్భుతంగా చేశారు, అంతా ఎవరిని ఒక్కబెట్టలేదు, బాగా చేశారు. అయితే ఆ డ్రామా పండకపోవటం, మనం ఐడెంటిఫై కాలేకపోవడం, ఇప్పుడు అనుభూతి చెందాలి కదా. ఇప్పుడు ఒక మంచి ప్రేమ కథ ఫీల్ గుడ్ ఉంటే మనకి ప్రేమిస్తే గతంలో వచ్చింది భరత్, వాడు ఒక మెకానిక్, వేరే అమ్మాయిని ప్రేమిస్తే కులపరంగా వాడిని దారుణంగా ఇది చేస్తారు, కొడతారు, ఇది చేస్తారు, పిచ్చోడైపోతారు. చివరికి ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని ఎక్కడో వేరే అతనితో వెళ్తూ ఉంటే ఒక సర్కిల్లో ట్రాఫిక్ ఇదే అయినప్పుడు సిగ్నల్ పడ్డప్పుడు ఈ పిచ్చోళ్ళలాగా ఆడుకుంటుండే పిచ్చి లేచిపోయింది జనాలు. ఆ సినిమా అసలు షాక్ అనమాట మనం. అట్లా అనేకం సెంటిమెంట్ ఏదైనా ప్రేక్షకుడు ఫీల్ అయ్యే విధంగా ఉండాలి. అది మదర్ సెంటిమెంట్ అయినా, సిస్టర్ సెంటిమెంట్ అయినా, ఫాదర్ సన్ సెంటిమెంట్ అయినా. ఇందులో నాకు ఒకటి డ్రాబ్యాక్ ఏంటంటే తండ్రిని అతి క్రూరుడుగా చూపించడం ప్రారంభంలో, అది నచ్చలేదు నాకు. భార్యాభర్తలు సరే తాగుబోతే అయితే భార్యను కొడుతుంటాడు, అది గ్రామాల్లో గ్రామ జీవితంలో ఎక్కడైనా కొంత ఎక్కువగా జరిగేటటువంటి ఒక హింస, అది సపోర్ట్ చేయడం అని కాదు కానీ అదొక. కానీ పిల్లలిద్దరిని కూడా అందులో జనరల్గా ఏంది మనకి ఇక్కడ ఒక డిస్క్రిమినేషన్ ఉంటుంది. ఆడపిల్లలు అయితే ఒక రకంగా, మగ పిల్లలు అయితే ఒక రకంగా ట్రీట్ చేయడం ఉంటుంది. అందులో ఇద్దరు మంచి బంగారం లాంటి ఇద్దరు మగపిల్లలు పుట్టి వాళ్ళు పెరుగుతుంటే వాళ్ళ మీద ఎందుకు కక్ష పెంచుకుంటాడు? అంత దారుణంగా చంపే వరకు కూడా వెళ్తుంది ఫాదర్ క్యారెక్టర్. అందులో చంపే వరకు వెళ్తే అటువంటి దశలో ఏం జరుగుతుంది అంటే ఇంట్లో ఫాదర్ని చంపుతారు. ఈ ఇద్దరిలో ఒకడు, అన్నదమ్ముల్లో ఒకడు అన్న చంపినట్టుగా చూపిస్తారు. 18 అప్పుడు అతను రక్షించుకోవడం కోసం వాళ్ళ మేనమామ బయటికి పంపించేస్తారు ఆ పిల్లగాడిని. అతనే సత్యదేవ్ క్యారెక్టర్. ఆ తర్వాత తల్లి మనేది పడుతుంది పెద్ద పిల్లోడి కోసం. కానీ ఆ పడుతున్న ఇది మనం పడాలి కదా, అది చేయలేకపోయిండు డైరెక్టర్. అక్కడ డ్రామాని ప్రేక్షకులు ఫీల్ అయ్యేలాగా పెయిన్ని కథానాయకుడు లేదంటే కథానాయకుడు అన్న, కథానాయకురాలు వాళ్ళు ఫీల్ అయ్యే ఆ పెయిన్ లేదంటే ఆ తెగ ఏదైతే ఒక తెగ దారుణాది దారుణమైన హింసకు గురైపోయి అక్కడ చావు బతుకుల మధ్య వాళ్ళు బతుకుతున్నా ఇప్పుడు మనం ఫీల్ కాలేకపోతాం. ఆ బాధని, వాళ్ళ బాధని అయ్యో పాపం అనలేకపోతాం. తర్వాత హీరో వాళ్ళ బ్రదర్ని దారుణంగా చంపేస్తారు. చంపినప్పుడు సింపతి క్రియేట్ అవ్వాలి. మరి సింపతి క్రియేట్ అయితే హీరో క్యారెక్టరైజేషన్ దెబ్బతినద్దని ఒక సెల్ఫిష్ ఇదిలో డైరెక్టరు ఆ సింపతి క్రియేట్ చేయకుండా చేసిందా అనిపించింది నాకు. సత్యదేవు మరి వాళ్ళ కోసం పోరాడతారు దారుణంగా, అన్నం పెడతామని పెట్టి వాళ్ళని దారుణంగా, అదొక చెత్త సీన్ అది. అక్కడ డెడ్ బాడీ ఉంటే ఫుడ్ పెట్టి వాళ్ళు దారుణంగా తిని తాగడం అట్లా పెట్టారు. మురుగన్ క్యారెక్టరైజేషన్ ఇదప్పుడు వాడు గొడ్డలు తీసుకుని అమాయకులు చంపడం ఏంటి, ఎందుకు ఆ క్యారెక్టరైజేషన్ అట్లా ఎందుకు పెట్టాలి? వాడికి మంచి విలన్ గ్యాంగ్ని లేదా హీరో గ్యాంగ్ని కొట్టినట్టుగా, అంటే డి అంటే డి అన్నట్టుగా పెట్టాల్సి పోయి ఆడపిల్లల్ని అమాయకులు దారుణంగా గొడ్డలు తీసుకొని చంపుతూ ఉంటాడు. ఆ పిచ్చి కోపం వచ్చింది నాకైతే అప్పుడు, ఇదేం క్యారెక్టరైజేషన్ రా బాబు అని. ఇప్పుడు సరే శివాన్ని చంపిండంటే ఆ గోల్డ్ ఏదో మోసం చేశాడు, ఆర్మీతో కుమ్మక్కయ్యి దురాశపడి మాకు మోసం చేస్తున్నాడు అని మాఫియాలో ఉండేటువంటి ఇదే, అతన్ని చంపడంలో ఒక అర్థం ఉందని అనుకోవచ్చు, కానీ ఫీల్ అవుతాం. కానీ ఆ శివ అనే క్యారెక్టర్ వాళ్ళ కోసం దేనికోసమైనా సిద్ధంగా ఉన్నటువంటి వాడు చంపబడ్డప్పుడు చనిపోయినప్పుడు అరే అని మనం ఒక బాధ కలగాలి. కనీసం ఆ బాధ కలగదు.
ఆ ఫీల్ లేకుండా చేయటమే దీనికి పెద్ద డ్రాబ్యాక్ అనిపించింది నాకు. ఇన్ని లోపాలు ఉన్నా కూడా అంటే మెయిన్ ఇదే అనమాట. హీరోని సూపర్ మ్యాన్ ఇదిలో చూపించారు, క్యారెక్టరైజేషన్ ఇంకా మంచి స్కోప్ ఉంది యాక్చువల్గా ఎమోషన్స్ పండించడానికి, హీరోయిజం అద్భుతంగా చేయడానికి. కథని ఒక నిపుణుడైన ఒక మంచి వంటకాడి చేతిలోకి వెళ్ళి ఉంటే ఇదే లైను దుమ్ము లేచిపోయేది, టు బీ ఫ్రాంక్. అది నాకు అనిపించిన ఫీలింగ్. ఈ దర్శకుడికి ఆ డ్రామా పండించడం అనేది గౌతమ్ తిన్ననూరికి మరి అది ఆయనకి ఎందుకో మరి అది ఇంకా దాని మీద ఫోకస్ చేయాలనిపించింది నాకు. ఆ క్యారెక్టర్ క్రియేట్ చేయటమే కాదు, వాటిని గ్రాఫ్ పరంగా పెంచడమే కాదు, సినిమా అంటే విజువల్ పరంగా ఆ ఎమోషన్ ప్రేక్షకుడు ఫీల్ అయ్యే విధంగా చేయగలడు. దాని మీద దృష్టి పెట్టాలనిపించింది నాకు. మొత్తం మిగిలిన అన్ని డిపార్ట్మెంట్లు అద్భుతంగా చేశారు. సినిమా కేజీఎఫ్ రేంజ్ కాకపోయినా ఖచ్చితంగా అయితే హిట్ కొడుతుంది, కమర్షియల్ హిట్ కొడుతుంది, ప్రొడ్యూసర్కి డబ్బులు తెస్తుంది, vijay devarakonda అనే టీంకి మంచి పేరు తెస్తుంది. వాళ్ళందరినీ ఆ సినిమాని ఆ ఎమోషన్ లేకపోయినా కూడా కాపాడిండు vijay devarakonda తన యాక్టింగ్ టాలెంట్తో. అది ఈ సినిమాకి ఒక ఇది. ఇక మ్యూజిక్ పరంగా అనిరుద్ధ్ తన వంతు అద్భుతంగా చేసిండు. హీరోయిన్ క్యారెక్టరైజేషన్ సరిగ్గా చేయలేదు, బాగాలేదు అట్లా అనిపించింది. అదర్వైజ్ మళ్ళీ పార్ట్ 2 పెట్టారు. మరి పార్ట్ 2లో ఏం చేస్తారు నాకు అర్థం కాలేదు. కానీ పార్ట్ 2 ఇప్పుడు ఒక ముగింపు పార్ట్ 1 దగ్గర ఇస్తే మనకు ఖచ్చితంగా ప్రామాణికం ఏంటి మన తెలుగులో ఒక ట్విస్ట్ ఇచ్చారనుకోండి పార్ట్ 2కి ఎట్లా ఉండాలా మనకు అట్లా ఉండాలి. ఇప్పుడు బాహుబలి 1 చూసిన తర్వాత కట్టప్ప ఏం చేస్తాడు, బాహుబలిని పొడిచేస్తాడు. పొడితే ఎందుకు పొడిచాడు అనేది చర్చ మళ్ళీ పార్ట్ 2 వచ్చే వరకు జరిగింది. అరే అంత ప్రాణం పెట్టి పెంచాడు, ఆయన చేతుల మీద పెంచాడు, ఆయన అస్త్ర శస్త్ర విద్యలు నేర్పించాడు, తన సామ్రాజ్య అదే ఆ మాహిష్మతి సామ్రాజ్యానికి ఆర్మీ చీఫ్ కాబోయే ఎవరు ఈయన బాహుబలి అని అనుకుంటూ ఉంటారు, ఆయన చేతుల మీద పెంచిండు, తిరుగులేని యోధుడు ఆయన ఎవరో కట్టప్ప, ఆ మరొక యోధుడిని ఇతను తయారు చేస్తుండ అన్నంతగా మనం ఫీల్ అవుతుంటాం. అదే నమ్మిన బంటు ఎందుకు ఇంత దారుణంగా పొడిచాడు, అది మనకు అర్థం కాక ఆ పాయింట్, ఆ క్యూరియాసిటీ పార్ట్ 2 వచ్చే వరకు వచ్చిన తర్వాత కూడా మనకి అది తెలుసుకోవడం కోసం రాజమౌళి గారు అద్భుతంగా దాన్ని ఇచ్చిన ముగింపు ఏది పార్ట్ 1 ఇచ్చిన ఆ ట్విస్ట్ పార్ట్ 2కి మనం క్యూరియస్గా వెయిట్ చేసేటంత వెయిట్ చేయటమే కాదు, ఆ సినిమాని చూసి దానికి బ్రహ్మరథం బట్టి మరి కలెక్షన్ పరంగా రికార్డులు బద్దలు కొట్టి ఆ నేర్పరితనం రావాలి అనిపించింది. అదే ఉండదు, మళ్ళీ ఇది పార్ట్ 2నా వస్తుందా, సర్లే వస్తే చూద్దాంలే అనిపించింది.